V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Bharatiya Janata Party మాటలు చెప్పేది కాదు, చెప్పింది చేస్తాం, బరాబరి చేస్తాం. అదే కాంగ్రెస్ లోనో టీఆర్ఎస్ లోనో ఒక బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించే దమ్ముందా అనేది ఒకసారి ఆలోచించాలి. నేను చెప్తా, వచ్చే ఎన్నికలలో మేమే అధికారంలోకి వస్తాం. భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. ఇలా సిద్దిపేట ముదిరాజ్ భవన్ సాక్షిగా చెప్పబోతున్నా, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ముఖ్యమంత్రి బీసీ బిడ్డనే ఉంటారు తప్ప ఇంకొకరు ఉండరనేది గుర్తుపెట్టుకోవాలి. దేవుడు గారు ఒక మాట చెప్తే ఆ మాట కట్టుబడి పనిచేసేటువంటి పార్టీ మేము. మధ్యప్రదేశ్లో మేము అధికారంలోకి వచ్చినాం. మధ్యప్రదేశ్లో ఒక బీసీకి ఇవ్వాలనుకున్నప్పుడు మోహన్ యాదవ్ అని ఒక యాదవ బిడ్డను మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి చేసినాం. ఆ మోహన్ యాదవ్ గారిని తీసుకొచ్చి కొమురవెల్లి మల్లన్న దగ్గర ఒక రైల్వే స్టేషన్ కట్టాలి సార్ అని మోడీ గారికి చెప్తే ఆయన మంజూరు ఇచ్చిన తర్వాత కొమురవెల్లి మల్లన్న యాదవ్ల ఇలవేల్పని మోహన్ యాదవ్ అని మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిని తెచ్చి కొమురవెల్లిలో రైల్వే స్టేషన్ కి శంకుస్థాపన చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎస్, మేము ఒకసారి మాట చెప్తే బరాబర్ మాట కట్టుబడి ఉండేటువంటి పార్టీ. అందుకని ఐక్యంగా ఉంటారా విడిపోతారా మీ ఇష్టం. నూట పంతొమ్మిదిలో ఒక్కరు గెలుస్తారా మీరు? మీరు ఆలోచించుకోరు బాగా. ఎందుకు ఏసీ బంగ్లాలో హాస్టల్ ఏం చేసుకుంటారు? ఎప్పుడు రావాలి? ఏమి రావాలంటే రాజకీయ చైతన్యం రావాలి. రాజకీయ చైతన్యం రానంతసేపు వాళ్ళ దగ్గరికి మీ దగ్గరికి పోయి మనకి ఇది కావాలి అది కావాలనేటువంటి పరిస్థితి నుంచి బయటికి వచ్చి నూటికి యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలు శాసించే రోజు రావాలంటే ముఖ్యంగా నేను కోరుకున్నది ఒకటే ఒకటి, మీ అందరిలో ఐకమత్యం రావాలి. ఏ జెండానైనా పట్టుకోరు, ఏమైనా వారు నాకు సంబంధం లేదు. నేనేం ఓట్ల కోసం రాలేయాలి మీ దగ్గరికి. మీరందరూ ఆశీర్వదిస్తేనే, మీరందరూ ఓట్లు వేస్తేనే నేను ఇక్కడ ఎంపీ హోదాలో ఇక్కడికి వచ్చిన. నా దగ్గరికి రావడానికి ఎవరు ఇబ్బంది పడ్డా నేనేం మోమాట పడలే. వచ్చిన వాళ్ళందరికీ నీ కులం ఏంది, నీ పార్టీ ఏంది అని అడగకుండా నిజాయితీగా పనిచేస్తా ఉన్నా. ఎందుకంటే నిజాయితీగా నాకు సిద్దిపేట ప్రజలు ఓటేసిండ్రు. సిద్దిపేటలో అరవై మూడు వేలు ఓట్లేసి రఘునందన్ గెలిస్తే మా గొంతు అవుతాడు, మా మెదక్ పార్లమెంట్ పేరు నిలబెడతాడు అనుకుంటారు. ఇంతకుముందు పదేళ్లు పాలించిన వాళ్ళు, ఇంతకుముందు పదేళ్ళు ఎంపీ ఉన్నోళ్ళు పబ్బులు కావాలని అడిగారు తప్ప ఒక రోడ్డు కావాలని అడగలేదు. నేను గెలిచినాక బరాబర్ కొట్లాడుతా ఉన్నా. మరి రంగరాంపల్లి మునిగిపోతుంది, అండర్ పాస్ వచ్చిందంటే ఆపి రంగరాంపల్లిలో అండర్ పాస్ కావద్దని కొట్లాడింది రఘునందన్ రావు.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.